Hello boys and girls, నేను మీ రాజు ఒంటరి పోరాటం. ఈరోజు నా కళాకారుల అన్నలు, నా అన్నలు ఒక రేంజ్లా మీరు గౌరవపడే పాట, మీకు ఇష్టమైన పాట, ప్రొఫెషనల్ పాట, ఖచ్చితంగా ఈ పాట మీరు వింటారు. నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను, అగ్రిమెంట్ కూడా ఇస్తాను మీకు. అన్న, నా ప్రేక్షకుల గురించి, నా ఫ్యాన్స్ గురించి ఒక గట్టి పాట పాడన్న.
ఓకేనన్నా. అయ్యా రామ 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 రఘురామ
రామ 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 రఘు రామ
రామ రామ రామ రామ రామ రఘురామ.
రామ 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 రఘు రామ.
అరే ఎవర వేలే రాజ్యమయ్యా రామ రఘురామ.
ఎవరు వేలే రాజమయ్యా రామ రఘు రామ.
అరే వాళ్ళు కూడా వేలుతారా రామ రఘురామ.
ఆ వాళ్ళు కూడా వేలుతారా రామ రఘు రామ.
అయ్యయ్యో యాదవులు పుట్టింది ఇక్కడ రాజ్యము కాదు, యాదవులు పెరిగింది ఇక్కడ భూమి కాదు, అది ఉత్తరాది అయోధ్య నగరము వేలి. అది ఉత్తరాది అయోధ్య పట్టణంలో యాదవ గంగురాజు కళ్ళ చూసినాడా.
ఓ
ఉత్తరాది అయోధ్య పట్టణములోన యాదవ గంగురాజు లేక లేక యాదవ గంగురాజు సూర్యకాంత గరవాన రామచక్కని కొడుకు పుట్టిండు. ఆ కొడుకు పేరు ఎవల రాజు. కొడుకు వలరాజు పుట్టినాక తల్లి తండ్రి రాజు తప్పగా కాలమైపాయనా.
ఓ
అరే వలరాజు కొడుకులవ్వ రామ రఘురామ
వలరాజు కొడుకులవ్వ రామ రఘు రామ.
గది. అరే రే రే వలరాజు కొడుకులు వల్లవది అవి కొడుకులు. పెద్దవాని పేరు శివాది రాజు, నడిపివాని పేరు పెద్దిరాజు, వీరను కన్నలోక చిన్నవాడు శివాపోలు రాజు. అలా ఇది తోడ పుట్టింది ఆడబిడ్డ కొమురవ్వ. ఆడబిడ్డ కొమురవ్వకు కొడుకులైన ఆడబిడ్డలు కన్నాక వలరాజు కాలం అయిపోవంగానే ఇలా నలుగురు అన్నదమ్ములకు సంతానం ఉన్నది, ఆడబిడ్డ కొమురవ్వకు సంతానం ఉన్నదయ్యా.
ఆ
అయ్యా కొడుకు లేక పెద్దిరాజు రామ రామ.
కొడుకులేక పెద్దిరాజు రామ రామో.
అయ్యా కోడి బాధలు పడతా ఉన్నడే రామ రామ.
యా కోడి బాధ పడత ఉన్నడే రామ రామ.
అరే బిడ్డ లేక పెద్దిరాజు రామ రామ.
బిడ్డలేక పెద్దిరాజే రామ రామో.
కొడుకు లేక పెద్దిరాజు కోడి బాధపడ్డాడు, బిడ్డ లేక పెద్దిరాజు చాలా గోసపడ్డాడే అమ్మా. కాశీలో నీళ్ళు గంగలో పోసిండు, గంగలో నీళ్ళు తిరుపతిలో పోసిన గాని ఊరదేవుడి మీద చివరమియ్యలేదు.
ఓ
అయ్యా పరదేవుడు మెచ్చలేదు రామ రఘురామ,
పరదేవుడు మెచ్చలేదే రామ రఘు రామ,
అయ్యా పరమందు వీయలేదు రామ రఘురామ.
యా పరమెల్లా ఇవ్వలేదే రామ రఘు రామ.
యాదవ పితిరాజు కాశీలో నీళ్ళు గంగలో వచ్చిన ఏ దేవుడు కొడుకులు ఏమోతి ఓ బామా పెద్దవ్వా, మన గొడ్డు పోదు మేడలు ఎన్ని రోజులు వద్దము, మనకు ఏ దేవుడు మనకు వరం ఏడు ఏ బామో, ఏ భగవంతుడు మనకు కొడుకులు ఏడు బిడ్డలు ఏడు.
అయ్యయ్యో
మన తల్లి గర్భాన పుట్టినప్పుడు, మన తండ్రి గర్భాన పుట్టినప్పుడు, మన నాడు ఒక నీ తల్లి గర్భాన పుట్టినప్పుడు నీ గొడ్డు పోతు మేడల్ల కొడుకులు ఏ గారు బామా
అయ్యయ్యో
అని పెద్దిరాజు పెద్దవ్వో దేవాన దేవతల దేవుని పూజలు చేసిన గాని ఏ భగవంతుడు రామ కొడుకులు పాయనా.
అయ్యయ్యో
ఆ భార్య భర్తలు ఏకాగుడి ఆ దేవుని గుళ్ళల్లోకి వచ్చి దేవుని పూజలు చేస్తారమ్మా. అరే గన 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 శంభు గణబాయి నీలంట గౌరీ పూజలు చేద్దామా గాన గౌరీ పూజలు చేద్దు ఎలా ఏనో స్వామి.
గౌరీ పూజలు చేద్దామాయి గాన, గౌరీ పూజలు చెయ్యాలేనాయనో స్వామి.
అయ్యా చిన్న చిన్న బావుల నీళ్ళు చిన్న కుంటల్లో నీళ్ళు, చిన్న చిన్న బావుల నీళ్ళు చిన్న కుంటల్లో నీళ్ళు, శివుని పూజలు చేద్దామా గాన శివుని పూజలు చెయ్యా ఎలా ఏనో స్వామి.
శివుని పూజలు చేద్దామాయి గాన, శివుని పూజలు చెయ్యాలేనాయనో స్వామి.
అయ్యా శరణు వరగల్లు కోట శమ్ముని గుడి కాడ, శరణు వరగల్లు కోట శమ్ముని ఎల్లమ్మ పూయలు ఎద్దామా గాన ఎల్లమ్మ పూయలు చెయ్యా ఎలా ఏనో స్వామి.
శంభుని గుడి కాడ, ఆ శంభుని గుడి కాడ, ఆ ఎల్లమ్మ పూజలు చేద్దామాయి గాన, ఎల్లమ్మ పూజలు చెయ్యాలేనాయనో స్వామి.
అయ్యా పసుపు కుంకుమ తోటి మశాద్రి పౌలతోటి మల్లన్న పూయలు ఎద్దామా గాన మల్లన్న పూయలు ఎయ్యా ఎలా ఏనో స్వామి.
ఈ మై సాక్షి పొగలతోటి దామాయి గాన, మల్లన్న పూజలు చెయ్యాలేనాయనో స్వామి.
మల్లన్న పూజలు
ఏదామాయి గాన, మల్లన్న పూజలు చెయ్యాలేనాయనో స్వామి.
ఓ దేవుడా ఓ నాయనా, నా గర్భాన చూసిన కొడుకులు లేరు, నా గర్భాన చూసిన బిడ్డలు లేరు అని పెద్దమ్మ పిసిరాజు కనబడ్డ రోజు కడి పుయ్యలు ఎత్తాలే అని మన యాదవుల మీద ఇష్టముంటి పాటలు పాడి మేము ఆడేశాలు వేసి ఆడేశాలు వేసి ఇట్లా కథలు చెప్తాం మేము.
ఒకటి స్వామి, కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరం, కలియుగం అంటే ఒకవేళ మా ఈ ఈ చరిత్ర మా యాదవ చరిత్ర జరిగింది కృతయుగం కాదు, త్రేతాయుగం ద్వాపర యుగములో మా యాదవ చరిత్ర మొత్తం జరిగింది.
ఇట్లా కథలు చెప్తాం. అప్పుడు, ఇప్పుడు కాదు చరిత్ర
ద్వాపర యుగముల
ద్వాపర యుగములో జరిగింది. ఇప్పుడు కలియుగం
బా
మా మా చరిత్ర జరగబట్టి ఇప్పుడు ఇప్పుడే గొల్లులు అనుకుంటలేము యాదవుల్ని వెనక నుంచి.
వెనుక నుంచి
ద్వాపర యుగం నుంచి ద్వాపర యుగం
కృతయుగంలో ద్వాపారయుగం అంటే ద్వాపరయుగం అంటే పంచపాండవులు ఏలినప్పుడు మా యాదవ చరిత్ర
మా యాదవత అన్నది ఒకటి.
సూపర్ సూపర్ సూపర్.
ఇది నేను మాది అప్పటి నుంచి ఇప్పుడు పోయినా పోదు.
ఇగో మా డోలు
ఎందుకంటే మేము డోలు పట్టుకొని కథలు చెప్పి వాళ్ళ పాటలే వాళ్ళ పాటలే వాళ్ళ పద్యాలే యాదవులే మా యాదవులతోటే మా బతుకు.
ఏం పాదము.
ఇప్పటి నుంచి కూడా కాదు, వెనక నుంచి. ఇప్పుడు ఏం చెప్పిన మా వాడు అప్పటి నుంచి మా బతుకంతా
ద్వాపరయుగంలో
వాళ్ళు లేకపోతే మా బతకే లేదు.
వాళ్ళ మీదే. ఇప్పుడు కూడా మా వాళ్ళు చాలా మంది చదివినా కానీ ఎన్ని రూపాయలు వచ్చినా ఇల్లునే మాది,
ద్వాపరయుగంలో జరిగిన చరిత్ర మాది చరిత్ర.
జిడ్డగాడు
ఓకేనా?
మా యాదవుల మీదే.
మా యాదవ.